నీరసం వచ్చింది.
అని చెప్పమ్మా.
నాన్న నువ్వు నమ్మితే నమ్ము, చిన్న పెద్ద వెయ్యి రూపాయలు.
హాయ్ అండి, పులస అండి ఇది. పులసలో తీసుకొచ్చాను ధవళేశ్వరం నుంచి. వాళ్ళే కోసి ఇచ్చేసారండి, కోయించి తెచ్చేసుకున్నాను. ఇందులో కొన్ని ముక్కలు మా అమ్మాయి కూడా ఇచ్చింది, పెద్ద అమ్మాయి కూడా పట్టుకెళ్తే ఆ అమ్మాయి కూడా ఇచ్చింది. హాయ్ అండి, ఈరోజు నేను పులసలు పులుసు పెడుతున్నానండి. ధవళేశ్వరం నుంచి తీసుకొచ్చుకున్నాను పులుసులో. ప్రాసెస్కి వెళ్ళిపోదామా. మొత్తం క్లీన్ చేయించేసి తీసుకొచ్చాను అక్కడి నుంచి. ఓ మాదిరిగా ఉన్నాయి, మరీ పెద్దవి ఏం కాదు, ఓ మాదిరిగా ఉన్నాయి. పులస పులుసుకండి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, బెండకాయలు అండి. అందులో మసాలాలు మసాలాలు అంటే అల్లం అవన్నీ ఏమీ వేయకూడదు, ఓన్లీ ఇవే వేసుకోవాలి మసాలాలు. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేయటం మర్చిపోయాను. మెంతులు అండి మొత్తం ఈ నాలుగు ముద్ద కింద చేసుకొని పెట్టుకోవాలి. ప్రాసెస్కి వెళ్ళిపోదాము. సారీ అండి, ఉల్లిపాయలు అయ్యి వేయటం మర్చిపోయి వీడియో వీడియోలో చెప్పడం మర్చిపోయాను. ఆయిల్ వేసానండి, వేడైపోయింది. వేరుశనగ ఆయిల్ ఇది, దీనికి వేరుశనగ ఆయిల్ బాగుంటుంది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పచ్చిమిర్చి వేసాను. ఏం చేసుకుందాం బాగానే. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఏం చేసి వేస్తాను కదండి, బాగా ఏం చేసుకుందాం ఇవి. ఈ లోపల ఈ ముక్కలు ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుందాము. పసుపు ఒక అర స్పూన్ పసుపు అండి. అలాగే కారం ఒక ఐదు స్పూన్లు కారం, అలాగే ఉప్పు అండి. చేపలు ఇవన్నీ చేప ముక్కలు పట్టించేసేసుకోవాలి. ఇవన్నీ కలిపేద్దాము. ఉల్లిపాయలు బాగా ఎర్రగా ఎగిపోయినాయి కదండి. ఇప్పుడు ఈ ముక్కలు వేసేసుకుందాం, చేప ముక్కలు, పులస ముక్కలు. ముక్కలు వేసాం కదండి, ఇలా కుదుకుందాము.
ఏగినాయి కదండి ముక్కలు. ఇప్పుడు చింతపండు పులుసు వేసేసుకుందాము. తీసి పెట్టాను. ఒక పావు కేజీ అండి చింతపండు. చింతపండు పులుసు వేసానండి సరిపడా. ఇప్పుడు ఇందులో బెండకాయలు వేసేసుకుందాము. మసాలా ఆవపిండి దింపి ఒక పది నిమిషాల ముందు వేసుకోవాలండి. మూత పెట్టేసుకుందాము. ఉడుకుతుందండి పులుసు. ఎక్కువ టైమే ఉడకాలి, ఒక గంట రెండు గంటలు అలా వదిలేస్తే పొయ్యి మీద సన్నటి సెగ మీద బాగా అందులో ఉన్నదంతా రుచి అంతా పులుసులో దిగుతుంది. వెన్నపూస లేదండి, అసలు వెన్నపూస వేసుకుంటే బాగుంటుంది. వెన్నపూస లేదు, మొన్న చేసాను నెయ్యి. కొత్తిమీర లేదండి, అందుగురించి ధనియాల పౌడర్ వేస్తున్నాను. మరుగుతుంది కదండి, ఒక గంట పైన పులుసు పెట్టి ఇప్పుడు ఈ మసాలా వేసుకుందాము. వెల్లుల్లిపాయి, ధని, జీలకర్ర, ఆవాలు, మెంతులుని. ఇప్పుడు ఆవు నూనె కూడా వేసేసుకుందామండి, ఒక గిన్నెడు ఆవు నూనె. పులుసు సరిపోలేదండి, కొంచెం సారీ ఉప్పు సరిపోలేదు, ఉప్పు తక్కువ అయ్యింది. ఇది మా అమ్మాయి గారికి పంపటానికండి, రెండో అమ్మాయికి పంపటానికి జంక్షను. ఉప్పు వేసుకుందాము సరిపడా. మళ్ళీ మూత పెట్టేసుకుందాము. మళ్ళీ సిమ్లోనే ఉడకాలి, ఇంకొక గంట ఉడకాలి. అయిపోయిందండి పులసల పులుసు. రెండు గంటలు ఉడక మరగబెట్టాను పులుసుని, అలాగైతేనే బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేద్దాము.
పులసలండి, పులసల పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.